పృథ్వీ రాజకీయ నాయకుడా లేకపోతే రాజకీయాల్లో పోటీ చేశాడా ఎన్నికల్లో గెలిచాడా ఓడిపోయాడా రాజకీయం కోసం పృథ్వీ మాట్లాడాడు అ దానికి మేం చెప్పటం తీసేయండి సార్ పృథ్వీ గురించి పృథ్వీ రాజకీయం ఎక్కడన్నా ఒక వార్డు మెంబర్ అయితే మాడదాం లేకపోతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు మాట్లాడిస్తా ఉంటే మాడతాం పృథ్వీ మాట్లాడాడు వాడు నూట డెబ్బై ఐదు ఏం ఏం వస్తే కనుక్కోమనండి వార్డు మెంబర్లా కాదే ఆ పృథ్వీ ఎవరు ఆ పృథ్వీ అంటున్నా అతను ఏంటి అంటున్నా ఏం చేస్తాడు రాజకీయ నాయకుడా చంద్రబాబు నాయుడు కొడుకులాగా వార్డు మెంబర్ కానివాడా మాటలకి జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నలిగిపోతా ఉందని ఒక వేమూరు కాన్సెన్స్ ఎమ్మెల్యేని మంత్రిని ప్రకాశం జిల్లా ఇన్చార్జిని పెద్దల గౌరవనీయులు సుదీర్ఘ రాజకీయ నాయకులు ఎనిమిది సార్లు మరి పార్లమెంట్కి పోటీ చేసి గెలిచి ఆ కుటుంబం ఈ జిల్లాలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి నాయకులు మరి ఎంపీ గారిని కలవాలని వారు ఆశీస్సులు తీసుకోవాలని వచ్చాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద కుటుంబం తప్పకుండా చిన్న చిన్న అంటువోర్డ్ ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉంటాయి కలుపుకెళ్లాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు కానీ లేకపోతే వాసన్న కానీ అందరూ కలిసి ఉంటాం కలిసి పార్టీని జిల్లాలో గెలిపించుకోవడానికి ముందు వరుసలో నిలబడటానికి సిద్ధంగా ఉన్నాం ఇకపోతే నియోజకవర్గాల మార్పులు లేకపోతే క్యాండిడేట్లు మార్చడం అనేది ప్రతి పార్టీలోనూ ఉంటాయి ఒక చోట ఎక్కువ కాలం ఉన్న వాళ్ళని ఇంకో చోటకి తీసుకెళ్ళి లేకపోతే వేరే నియోజకవర్చిన చిన్న ఎక్కడన్నా ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకోవటానికి మాట్లాడుకోవటానికి అవకాశాలు ఉంటాయి దీన్ని పెద్ద ఘోరంత కొండంతలు చేసుకుంటా చంద్రబాబు ఏదో పార్టీలో ఎస్సీలని నియోజకవర్గాలు మారుస్తున్నారని చెప్పడం ఒక రకంగా బాధ కూడా వేస్తా ఎందుకంటే అతను మా గురించి మాట్లాడే అర్హత లేదు అతను చాలా నియోజకవర్గాల్లో బీసీలు పోటీ చేయాల్సిన చోట ఎస్సీలు పోటీ చేయాల్సిన చోట ప్రిడామినెంట్గా ఉన్నటువంటి స్ట్రెంగ్త్ కూడా లెక్క చేయకుండా టికెట్ ఇచ్చి ఆయన పోటీ చేసేది ఎక్కడా ఆయన పుట్టింది ఎక్కడా ఆయన కుప్పంలో పోటీ చేస్తున్నాడు అక్కడ బీసీలు ఎక్కువ కదా అది వదిలేయచ్చుగా వీళ్ళు చంద్రగిరిలో ఎక్కడ పోటీ చేసుకోవచ్చుగా వాళ్ళ అబ్బాయి ఎక్కడ పోటీ చేస్తున్నాడు మంగళగిరిలో పోటీ చేస్తున్నాడు అక్కడ బీసీలు ఎక్కువ అక్కడేం పని అంటే ఎస్సీలకి బీసీలకి అవకాశాలు వచ్చిన చోట పోటీ చేసే తత్వం ఆయనకు ఉంది కానీ మాకది లేదు అన్నీ సజావుగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయిన తర్వాత ఒక సామాజిక విప్లవాన్ని తెరదీస్తాడు ఈ పర్టికులర్ డిప్రెషన్ కమ్యూనిటీస్ని అప్లుప్ పెట్టడం కోసం పనిచేస్తున్నాడు అట్లాగే ప్రయారిటీ ఇస్తూ ఉన్నాడు ఆ కోణంలోనే నన్ను సంతలపాటు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేశారు పెద్దల ఆఫీస్లు తీసుకొని అందరినీ కలుపుకొని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా శక్తి శక్తివంచడం మేరకు పనిచేస్తారు పెద్ద ఆయన కమిటీకి కింద ప్రతి వాళ్ళకి అందుబాటులో ఉండే నాయకుడు చెప్పచ్చు ఇప్పుడు లీడర్స్ అంటే తప్పే ఉంది అంటారు కలిసి ముందుకు వెళ్తాంగా మా నాయకుడు ఇప్పుడు ఎంపీ గారు శ్రీ బాలినీ శ్రీనివాసరెడ్డి గారు ఇలాంటి పెద్దలు బూచేపల్లి మా వెంకయ్య గారు కుటుంబ రెడ్డి గారు వీళ్ళందరూ సుదీర్ఘ రాజకీయ వరకుల నాయకులు వాళ్ళందరితో టచ్లో ఉంటారు కాబట్టి వాళ్ళు అందరినీ వాళ్ళు కూడా చెప్తే తప్పే ఉందని అంటే తప్పే లేదు ఏది ఏమైనా మేము ఒకే మాట జగన్ అన్న మాట ఏమాది జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ దూహమంటే ఎక్కడ దూకేవాళ్ళం జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేయమంటే చేసేవాళ్ళం జగన్ జగన్ అన్న ఆశీస్సులే నాకంటే నా దగ్గర నుంచి అందరికీ మా ఎంపీ గారికి కానీ మా బాలేశ్వరవాసరెడ్డి గారు కానీ అందరమే జగన్ అన్న మాట్లాడి ముందుకెళ్తాం కాబట్టి దానికోసం మీరు చర్చించుకోవాల్సిన పని మాత్రం లేదు ఏదైనా చర్చించుకోవాలంటే చంద్రబాబు చంద్రబాబు కొడుకు చంద్రబాబు బాగుమారిది వాళ్ళ గురించి చర్చించండి వాళ్ళు ఏం మాట్లాడదో తెలుసు తెలియదు పాదయాత్ర అన్నారు పాదయాత్ర అంటే ఎవరు చేయాలి ఎలా చేయాలి ఒకసారి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని చూసి నేర్చుకోమనండి వాళ్ళని పాదయాత్ర అంటే పేద ప్రజల యొక్క స్థితిగతులు ఈ రాష్ట్రంలో ప్రజలు పడే కష్టాలు తెలుసుకొని అధికారం వచ్చినాక వాళ్ళకు అనుగుణంగా పనిచేయటం అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వచ్చింది ఈయన ఏంటో పాదయాత్ర కొందరు నడుస్తారు మానుకుంటాడు ఆయన పాదయాత్ర చేయగా పాపం ఇంట్లో ఒక బ్రహ్మాండం వంటి యాక్టర్ గారు చనిపోయాడు కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్న దొరికిపోయాడు దొంగలాగా దానికోసం ఈయన పారిపోయాడు వాళ్ళ నాన్న దొరకటం ఈయన పారిపోవటం ఈయన ఎందుకు పారిపోయాడు తెలియదు ఢిల్లీలో ఉండొచ్చాడు ఈ మధ్యలో వాళ్ళ అమ్మ వచ్చింది ఆ అమ్మగారు ఏం చేశారు మా ఆయన కోసం జైలుకెళ్తే చనిపోయారు వాళ్ళకి చెక్కులు ఇస్తారని ఇద్దరికి ఇచ్చింది మళ్ళీ వాళ్ళ ఆయన బయటకు రాగానే ఆ చెక్కులు వదిలేసింది అంటే పాదయాత్ర కమిట్మెంట్ అంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి పాదయాత్ర కమిట్మెంట్ చంద్రబాబు వాళ్ళ కొడుకు వాళ్ళ భార్యకి ఎంత కమిట్మెంట్ ఉందో చూడండి ఇతరేమో పాదయాత్ర మానేశాడు పారిపోయాడు వీళ్ళమ్మగారేమో ఆయన వచ్చి చెక్కులు ఇచ్చింది మళ్ళీ అమ్మ మానేస్తుంది వీళ్ళ ఆయన గారేమో బయటకు వచ్చిన తర్వాత నాకు గుండె నొప్పారు ఏదో వచ్చిపోతే నాకు బోల్డ్ రోగాలని రాజకీయం చేస్తున్నాడు వీటన్నిటికన్నా ఆయన పాదయాత్రలో ఒక ఎర్ర పుస్తకం ఇవ్వయా ఎర్ర పుస్తకం రాస్తాకొచ్చావు నువ్వు పాదయాత్ర నీ పాదయాత్ర ఎర్ర పుస్తకం ఎక్కడ పెట్టుకుంటావు ఎందుకు పాదయాత్ర చేసేవాడి ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళ మెత్తలు తెలుసుకొని ఒకే మీకు అవకాశం వచ్చే అధికారం వచ్చినప్పుడు వాటిని బాగు చేస్తాక ఉండాలి నువ్వు వచ్చాము ఎర్రబుక్ అంటావు మీ బాబు వచ్చాము మా అంతు చూస్తారంటాడు మా తోకలు కత్తిరిస్తారంటాడు మా కులంలో పుట్టకూడదు అంటాడు ఇదే రాజకీయం మీరు చేసేది రాష్ట్రంలో అందుకనే మీకు రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ పార్టీకి మీకు భూస్థాపితం తప్పదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పేదల పక్షపాతి బడుగు బలహీన వర్గాల ఆసియాజ్యోతి ఈ రాష్ట్రంలో భావితరాల భవిష్యత్తు కోసం పనిచేస్తా ఉన్నాడు తప్పకుండా జగనన్న మరలా మరలా ముఖ్యమంత్రిగా చేసుకుంటాం వైసీపీ కోసం పనిచేసిన ప్రశాంత్ కిషోర్ ప్రశాంత్ కిషోర్ ఏమన్నా ఊరిని వచ్చాడా పని డబ్బులు తీసుకున్నాడు చంద్రబాబు ఆ ప్రశాంత్ కిషోర్ గురించి బీహార్డు వచ్చాడు వాడేవాడే వచ్చాడు వాడంతా చూస్తా వాడేవారం ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఆయన ముద్దు అయ్యాడు ప్రశాంత్ కిషోర్ కన్నా ఆరుగురు ప్రశాంత్ కిషోర్లు మా ముఖ్యమంత్రి గారు హృదయంలో ఉన్నారు గుండెల్లో ఉన్నారు రాజకీయం ఎట్లా తెలుసో మా నాయకుడికి తెలుసు రాజకీయం ఎలా నడపాలో మా నాయకుడు తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలా నడిపించుకోవాలో మాకు తెలుసు ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు గుండె చప్పుడుగా ఉన్న మా నాయకుడికి ఎంతమంది ప్రశాంత్ కిషోర్ లెల్లి అమ్ముడు పోయినా ఎంతమంది ప్రశాంత్ కిషోర్ లెల్లి చంద్రబాబు నాయుడు తెచ్చుకున్నా మాకేమీ అవ్వదు దానికోసం మీరు ఎక్కువ చర్చించాల్సిన పని కూడా లేదు జరుగునా